మెదక్ జిల్లా మాసాయిపేట మండలంలో కాంగ్రెస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. స్థానిక ఎల్లమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం స్థానిక దర్గాలో ప్రత్యేక ప్రార్థనలలో ఆయన పాల్గొన్నారు. అనంతరం పలు గ్రామాల్లో రోడ్ షో నిర్వహించారు. పెద్ద ఎత్తున కాంగ్రెస్ కార్యకర్తలు ఈ రోడ్ షోలో పాల్గొన్నారు. స్థానిక ప్రజలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. కాంగ్రెస్ పార్టీతోనే దేశం, రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే చిలుముల మదన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డితో పాటు స్థానిక ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
బిడ్డ నీలం ముదిరాజు గారికి, అదేవిధంగా మన మన నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి మాసాయిపేట ముద్దుబిడ్డ ఆవుల రాజిరెడ్డి గారికి, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు మాజీ శాసనసభ్యులు మదన్ మోహన్ రెడ్డి గారికి.
పేదలకు ఇల్లు ఇస్తామని ఆశతోని, ఎంతో మందికి పెన్షన్లు ఇస్తామని ఆశతోని పని చేశాం. కానీ ఒక్క ఇల్లు కూడా మన మాసాయిపేటకు వచ్చిన పాపాన పోలేదు. ఎన్నో విధాల ప్రయత్నం చేసినాం కానీ ఒక్కటంటే ఒక ఇల్లు కదా. నేను అప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు ఇచ్చిన ఇల్లే ఇప్పటికి కూడా మళ్ళీ ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు. అలాంటి దౌర్భాగ్య స్థితిలో గత పది సంవత్సరాలు మనము ఉన్నాం. కాబట్టి మనకి ఇప్పుడు ఒక మంచి నాయకుడు, దమ్మున్న ధీటైన నాయకుడు revanth reddy గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో తప్పకుండా మనం ఇచ్చిన హామీలు కూడా నెరవేరుతాయి. ఆల్రెడీ చాలా వరకు నెరవేరి ఇప్పుడు బస్సులు అందరూ మహిళలు పోతారు కదా. అదే కాకుండా ఏదైతే ఐదు సంవత్సరాలు రుణమాఫీ రుణమాఫీ అని చెప్పి ఇచ్చిన పైసకు అప్పులు చేసినటువంటి స్థితిలో ఈరోజు అలాగే ఉంచిన ఆ రుణమాఫీ కూడా ఆగస్టు పదిహేను లోపల తప్పకుండా చేస్తారని, చెయ్యకుంటే మీ అందరు మీరు ఏం చెప్తే మేము కూడా అది చేస్తామని ఈ యొక్క సభాముఖంగా తెలియజేసుకుంటూ వారి ఆశీస్సులు మనకు ఉండాలి. అలాగే మనం నమ్ముకున్నటువంటి పెద్దన్న నీలం ముదిరాజన్న, ఎందుకంటే ఒక పార్లమెంట్ నియోజకవర్గానికి మెదక్ పార్లమెంట్ అంటేనే ఒక చరిత్ర. భారతదేశంలో మెదక్కు ప్రత్యేక స్థానం ఉంది. ఆ స్థానానికి ఇంతవరకు ఒక బహుజనుల బిడ్డకు కానీ ఎవ్వరికి కానీ సీట్ ఇవ్వలేదు. ఇప్పుడు ఉన్న వాళ్ళల్లో కూడా ధైర్యం చేసి కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది కాబట్టి మనమందరము తప్పకుండా మన నీలం మదన్నను చేతి గురుకు ఓటేసి మాసాయిపేట గ్రామంలో అత్యధికమైన మెజార్టీ ఇవ్వండి. మీ అందరికీ మేము ఉంటాము. ఏ క్షణమైనా ఎప్పుడు పిలిచినా తప్పకుండా పనిచేసి ఇచ్చిన హామీలన్నీ నెరవేరేలా కృషి చేసి అందరి ముందుంటాం. కాబట్టి తప్పకుండా జై కాంగ్రెస్.